ఈరోజు దుబ్బాకలో జరిగినటువంటి కళ్యాణ్ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీలో జరిగిన గొడవనో రసాభాసకో కారణం ఏందో తెలుసుకోవాలి. కేసీఆర్ గారు ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి పథకాలు కళ్యాణ్ లక్ష్మి షాదీ ముబారక్. పేదోళ్ళ ఇంట్లో పెళ్లి భారం కావద్దు, కొంత నేను ఆసరాయితన ఉద్దేశంతో 1,00,000 రూపాయలను పేదోళ్ళకు అందివ్వాలనే ఉద్దేశంతో చేసినటువంటి పథకం కళ్యాణ్ లక్ష్మి షాదీ ముబారక్. ఎప్పుడో రేవంత్ సర్కారు రాకముందు పెళ్లిలైనటువంటి వ్యక్తులకు కూడా దాదాపు సంవత్సరన్నర నుంచి చెక్కులు ఇవ్వకుండా ఆపి ఉంచినటువంటి రేవంత్ సర్కార్, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పేదోళ్ళ నోట్లో మట్టి కొడుతున్న ఉద్దేశంతో దుబ్బాక నుంచి 70,000 మెజారిటీతో దాదాపు ప్రజలందరూ ఆదరాభిమానాలతో గెలిచినటువంటి కొత్త ప్రభాకర్ రెడ్డి గారు దుబ్బాక ప్రజలకు పేదోళ్ళకు అన్యాయం జరగద్దనే ఉద్దేశంతో హైకోర్టులో కేసు వేయడం జరిగింది. మా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు మాకు పంచాలే, పేదోళ్ళకు పంచాలే అని హైకోర్టులో కేసు వేస్తే ఆ కేసు గెలిచి ఆర్డర్ వచ్చిన పక్షంలో నిన్న చెక్కులు ఇస్తామని చెప్పేసి కలెక్టరేట్కు సిద్దిపేటకు రమ్మని చెప్తే పేదోళ్ళు దుబ్బాక నియోజకవర్గంలోని అన్ని మండలాల ప్రజలు అక్కడికి వెళ్ళి మాకు చెక్కులు ఇస్తారని ఆశ కొద్దీ ఉంటే ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది, వెళ్ళిపోండి అని చెప్తే నిరాశతోటి వెరిగిన వ్యక్తులు దుబ్బాక ప్రజలను. ఇట్లా ప్రజలను ఆగం చేసుకుంటా ఓవైపు అడ్డుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నేనే వస్తా, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు నేనే పంచుతా అని kondasurekha గారు అంటే సాదరంగా ఆహ్వానించిండు కొత్త ప్రభాకర్ రెడ్డి. మాకు రాజకీయాలు అవసరం లేదు, అధికారంతో మాకు రాజకీయాలు ప్రజలతో అవసరం లేదు, రాజకీయాలు ప్రజలకు లబ్ధి కోసం మనకు ఈ పార్టీలు రాజకీయాలు అవసరం లేదు, ప్రజలకు అందేది ప్రజలకు అందాలనే ఉద్దేశంతో సాదరంగా ఆహ్వానిస్తే అక్కడ ప్రశాంతంగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో చెరుకు శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి వచ్చి దుబ్బాక నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా రెండుసార్లు పోటీ చేసి డిపాజిట్లు కోల్పోయి మొన్న కూడా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారి మీద పోటీ చేస్తే డిపాజిట్ రానటువంటి వ్యక్తి చెరుకు శ్రీనివాసరెడ్డి. ఆయన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అని చెప్తుండు. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అంటే నువ్వు నీ పార్టీ కార్యక్రమంలో ఎక్కడన్నా కూర్చో, రథమన్న ఎక్కువ, స్టేజ్ అన్న ఎక్కువ, మాకు సంబంధం లేదు. ఇక్కడ జరుగుతున్నది ప్రభుత్వానికి చెందినటువంటి అధికారిక కార్యక్రమం. ప్రజల కష్టంతో చెమటతోటి బడ్జెట్ నుంచి వస్తే ఆ బడ్జెట్ను పేదోళ్లకు అందించే ఒక వేదిక అది కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ. అక్కడికి నువ్వు వచ్చి నేను ఎక్కి కూర్చుంటానంటే అక్కడ ఆబ్జెక్షన్ చెప్పడం జరిగింది మా ఎమ్మెల్యే గారు. ప్రోటోకాల్ లేని వ్యక్తులు ఇక్కడ ఉండొద్దు అని చెప్పేసి 3 సార్లు సూచించినప్పటికీ అక్కడ ప్లేస్ లేకున్నా మహిళలు ముగ్గురు నలుగురు మహిళలు ఉంటే వాళ్ళని పక్కకు నెట్టి ఆ మహిళల మధ్యలో కూర్చొని వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి చెరుకు శ్రీనివాసరెడ్డి. ఇదేంటని మా నాయకులు ప్రశ్నించారు. నువ్వు ప్రోటోకాల్ లేకపోతే నువ్వు దిగిపోవాలి, ఉండొద్దు అని చెప్పడం తప్ప. అసలు నువ్వు అడ్డుకున్నావు, కనీసం నీ మండలం నుంచి కూడా తొగుట నుంచి కూడా ఇక్కడికి వచ్చిర్రు చాలామంది మహిళలు, వృద్ధులు, పిల్లలు వచ్చిర్రు చెక్కుల కోసం. వాళ్ళకి కనీసం భోజనం ఉందా అని అడగని వ్యక్తి నువ్వు వచ్చి నేను చెక్కులు పంచుతానంటే ఎట్లా ఊరుకుంటారు? ప్రజాస్వామ్యయుతంగా ప్రజల చేత ఎన్నుకోబడ్డట్టు ప్రభాకర్ రెడ్డి ఒకవైపు ఉంటే డిపాజిట్ కోల్పోయిన వ్యక్తిని ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా మేము స్టేజ్కి పంచుతామంటే అక్కడ ఆబ్జెక్షన్ చేయడం జరిగింది.
అంతటితో ఆగలే. అక్కడికి మేమేదో మా ఎమ్మెల్యే గారు పిలిస్తే స్టేజ్ పైన ఏదో మాట్లాడడానికి మేము వెళ్తే ఒక బీసీ పార్టీ అధ్యక్షుడు, ఒక బీసీ వర్గానికి చెందినటువంటి పార్టీ అధ్యక్షుడైన నన్ను స్టేజ్ మీదకి దించేసినామని చెప్పేసి సంతోషపడుతున్నారు. ఎందుకు దించేసిరు? మేమేమైనా తప్పు చేసినామా? ఏమైనా దొంగతనం చేసినామా? ఏమైనా లంగతనం చేసినామా? లేకపోతే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఏమైనా చేసినామా? ఏం చేయలే కదా. ప్రజల కోసం ప్రజల తరపున నిలబడితే మీరు దించేసినామని చెప్పేసి గర్వంగా ఫీల్ అయితే, ఆనందపడితే మాకు పోయేదేం లేదు. ప్రజల కోసం ప్రజల తరపున ఎక్కడికైనా పోరాటాలకు మేము సిద్ధమే ఉంటాం. ఇక్కడ గమనించాలి, చెరుకు శ్రీనివాసరెడ్డి, నువ్వు డిపాజిట్ కోల్పోయిన వ్యక్తివి. నువ్వు ప్రజల్లో ఉండి ప్రజాక్షేత్రంలో నుండి ప్రజలకింత సర్వీస్ చేయి, సేవ చేయి. మళ్ళీ నెక్స్ట్ ఎన్నికలలో నీకు ఏదైనా అవకాశం ఇస్తే కూర్చో, మేమేం వద్దంటలేం. ఎవరికి అధికారం శాశ్వతం కాదు. అధికారం ఏదో శాశ్వతం అనుకొని విర్రవీగి నువ్వు ఇయ్యాల పోలీసులను పెట్టి ఒక గూండాలాగా పోలీసులను మా మీదకి ఉసుగొల్పి ఏదో వికృతానందం పొందుతుంటే అది మీకే వదిలేస్తున్నాం, మాకేం బాధ లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రశాంతంగా ఉన్నటువంటి దుబ్బాక రాజకీయాలను విషపూరితం చేయాలని నువ్వు చూస్తే దుబ్బాక ప్రజలు ఊరుకోరు, నీకు తగిన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.